హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా బీమా అమావాస్య శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో బీమా అమావాస్య ఎలా జరుపుకుంటామో అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోకి పోతాం.
ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకున్నానండి. చూడండి ఎలా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తరువాత ఒక పళ్ళెం తీసుకొని మా శ్రీవారి పాదాలు అందులో పెట్టి నీళ్లు పోసి కడుక్కుంటున్నాను. నీళ్ళతో పాదాలు కడిగినప్పుడు గ్యాప్ లేకుండా కడుక్కోవాలండి. పసుపు కుంకుమలు పెట్టి పూలు పెట్టి పూజ చేసుకునేదే. మీ సైడు భీమ్ నమాజ్ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మేము ఇలానే చేస్తాము భీమ్ నమాజ్. ఆడవారికి ఐదో తనమే కదండి చాలా ముఖ్యమైనది. ఆడవారికి ఐదో తనం ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, నిజమో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సాంబ్రాణి కడ్డీలతో పూజ చేసిన తర్వాత ఒక సత్య ఆశీర్వాదం తీసుకొని కంకణాలు కట్టుకుంటా ఉన్నాము. ఈ కంకణాలు దేవుని దగ్గర పెట్టి పూజ చేసి తీసుకుని కట్టుకుంటా ఉన్నామండి. కంకణాలు కట్టుకున్నాక మా వారికి నేను స్వీట్ చేశాను, స్వీట్ పొంగల్ చేశాను. అది ఒక స్పూన్ పెడతా ఉన్నానండి. తర్వాత ఎర్రనీళ్ళతో దృష్టి తీస్తున్నాను. ఈ పూజ విధానంలో ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, తప్పకుండా నేను మార్చుకుంటాను. తర్వాత వారి చేతికి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. ఈ వీడియో చూసే మీరందరూ మమ్మల్ని తప్పకుండా ఆశీర్వదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.